తిరుప్పావై 17వ రోజు పాశురం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Andal తిరువడిగలే శరణం.
அம்பரமே தண்ணீரே சோரே அரும் செய்யும் அம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடருத்தி ஓங்கி உலகளந்த உம்மர் கோமான் உறங்காது ஏலோந்திராய். சீர்போர்கலடிச்செங்கல் பலதேவா உம்பியும் நீயும் உறங்கு ஏலோரெம்பாவாய்.
భావార్థము: ఈ పాశురంలో ఆండాల్ అమ్మవారు భగవంతుని సేవ చేసే భక్తుల గొప్పతనాన్ని వివరించి వారితో కలిసి ఉండడం ఎంత భాగ్యమో తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, అమ్మార మాడుతూ ఒంగి ఉలంఘన అంటే ఈ లోకంలో ఉన్న సమస్త జీవులను రక్షించే ఆ పరమాత్ముడు తనను హృదయపూర్వకంగా సేవించే భక్తుల కోసం తానే తల వంచుతాడు అని ఈ పాశురం. భగవంతుడికి శరీర బలం కాదు, ధనబలం కాదు, పదవులు కాదు, నిజమైన భక్తి మాత్రమే ప్రియమైనది. ఆయన నామాన్ని నమ్మకంతో పలికే భక్తుల పాదాలు ఈ లోకానికి మార్గదర్శకాలు. అలాంటి భక్తుల వెంట నడవడం, వారి మాటలను వినడం, వారి సేవలో భాగస్వాములు కావడం మన జీవితం ధన్యమయ్యే మార్గం. కాబట్టి అమ్మవారు చెబుతుంది ఏమిటంటే, భగవంతుడిని నేరుగా చేరాలంటే ముందుగా ఆయన భక్తుల సేవ చేయాలి. భక్తుల పాదధూళి పడిన జీవితం పవిత్రమవుతుంది. అదే నిజమైన మోక్షానికి మొదటి మెట్టు. తిరుప్పావై 17వ రోజు పాశురం సమాప్తం. జై శ్రీమన్నారాయణ.